Hello friends, welcome back to our channel. Group 1 appointment orders రేపే ఇవ్వనన్నట్లుగా మనకైతే అధికారికంగా రావడం జరిగింది ఇన్ఫర్మేషన్. అది కూడా శిల్పకళా వేదికగా సీఎం చేతుల మీదుగా మంత్రులందరి సమక్షంలో ఈ ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గ్రూప్ 1 సెలక్షన్లో భాగంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఎంత అన్యాయం జరిగిందనేది మనకు తెలుస్తూ ఉంది. సో మరి 15వ తారీఖు నాడు హైకోర్టులో తుది తీర్పున్న నేపథ్యంలో మరి ఎంత హడావుడిగా అర్ధరాత్రి ఫలితాలు రిలీజ్ చేసి సో 2 రోజుల్నే నియామక పత్రాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సో ఈ నోటిఫికేషన్ ప్రారంభం నుంచి ఈ గ్రూప్ 1 పైన ఇలాంటి అంశాలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కోడి ముందే కూసింది అన్నట్టుగా ఈ హైకోర్టు ఆర్డర్ రాకముందే ఎల్ వెంకటరమణారెడ్డి గారు సో తన ట్విట్టర్లో పెట్టాడు. సో గ్రూప్ 1 అనేది పూర్తయిపోతుంది, వెంటనే గ్రూప్ 2, 3 కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి దసరా లోపు అని చెప్పి దసరా తర్వాత అని చెప్పేసి ఇచ్చారు. దీనికి సంబంధించి చూడండి. అయితే ఇతనే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ అయితే ఇక్కడ పెడతా ఉంటాడు. మరి ఇతనికి ఏ విధంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది, కోర్టు ఆర్డర్స్ ఇవ్వకముందు ఇతనికి ఎలా తెలుస్తుంది అనేది మనకైతే అర్థం అవ్వట్లేదు. అసలు గ్రూప్ 1 విషయంలో ఏం జరుగుతుందో ఎవరు ఊహించే పరిస్థితి లేదు. Chief Minister Revanth Reddy will hand over appointment letters to 563 newly recruited Group 1 service candidate at Shilpakala Vedika on September 27 Saturday. So this is the first Group 1 recruitment done in Telangana state since its formation. So రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది మొట్టమొదటి గ్రూప్ 1 నియామక పత్రాలు అందజేస్తున్నారని చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. సో మరి దీంట్లో చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ హాల్ టికెట్స్ ఎవరైతే ఫైనల్ సెలెక్ట్ అయ్యారో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ నుంచి ఉన్నారు హాల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ ఈ రెండు వరుసగా ఉన్నాయి చూడు, 89, 88, 89, 19, 20, 21, 22. సో ఇక్కడ 19, 20, 21, 22 అంటే వరుసగా నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫోర్త్ లైన్లో 450, 451, తర్వాత 136, 137, తర్వాత 192, 193, 93, 94, తర్వాత 49, 50. ఈ విధంగా చూడండి సీరియల్గా దాదాపు అంతా ఒకటే సెంటర్ నుంచి సెలెక్ట్ అయిన ఈ సందర్భాలను చూస్తూ ఉంటే అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి. సెంటర్ నెంబర్ 18, 19 అండ్ 27 ఇలాంటి మూడు సెంటర్ల నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. ఈ డిఎస్పి కావచ్చు, డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా 2-3 సెంటర్ల నుంచి అయ్యారు. మరి కోటి ఉమెన్స్ కాలేజ్లో ఉన్న ఈ సెంటర్ నెంబర్ 18లో సో 70 మంది సెలెక్ట్ అవ్వడం అనేది కూడా అనేక అనుమానాలకు తావిస్తుంది. దీని మీదనే సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చారు. సో దాన్ని కాదని చెప్పేసి కేవలం 10 నిమిషాల్లో 10 మంది లాయర్లను పెట్టి 10 నిమిషాల్లో సింగిల్ జడ్జి యొక్క ఉత్తర్వులను కొట్టివేయడము అనేది అనేక అనుమానాలకు తావిస్తుంది. సో దీని మీద ఆల్రెడీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో నష్టపోయిన వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యారు. మరి TGPSC కూడా కేవియట్ పిటిషన్ వేసింది. సో అభ్యర్థులు వేసిన పిటిషన్ మీద ఆర్డర్స్ ఇచ్చే ముందు మా వాదనలు వినాలని చెప్పేసి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరిగే అవకాశం ఉందంటే, సో మరి వాదనలు వినాలంటే TGPSC ఎక్కడికి వెళ్ళి వాదనలు వినిపించాలి కదా. కానీ ఈ కేసులో వాదనలు వినిపించకుండా అలానే ప్రోలాంగ్ చేసుకుంటూ దాన్ని మరుగున పెట్టే అవకాశం ఉంది. ఏపీ ఆంధ్రలో కూడా గ్రూప్ 1 విషయంలో ఇదే జరిగింది. గత 2 సంవత్సరాలుగా అక్కడ APPSC నుంచి లాయర్స్ వెళ్ళి అక్కడ అపియర్ అవ్వట్లేదు, ఆ కేసు అలానే పెండింగ్లో ఉంది. సో ఇక్కడ కూడా అదే జరిగే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మరి రేపు శిల్పకళా వేదికలో సీఎం చేతుల మీదంగా ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. మరి నా మాటే శాసనం, నేను చెప్పిందే చట్టం అన్నట్టు cm revanth reddy గారు ఉన్నారు. మరి ఇక్కడ ఎలా మరి విద్యార్థి లోకం ఎలా దీని మీద స్పందిస్తుంది అనేది కూడా మనము త్వరలో చూడబోతున్నాం. సో ఎందుకంటే ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఏ విధంగా అంటే ఓసీల నుంచి 108, ఈడబ్ల్యూఎస్ నుంచి 64 మంది సెలెక్ట్ అయ్యారు. సో మరి వీరి పాపులేషన్ అనేది మనం చూస్తే సో 8% పాపులేషన్ మాత్రమే ఉంది ఓసీలది. సో మరి 563లో 8% అన్నప్పుడు వీళ్ళకి వచ్చేది 56 సీట్లు కూడా రావు, ఒక 44 సీట్లు వస్తాయి. అలాంటిది వీరు ఇక్కడ ఎంత 172 సీట్ల వరకు వీళ్ళు పొందడం జరిగింది. కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు వారి పర్సంటేజ్ మించి సీటు వస్తే వారి జనాభాకు మించి సీట్లు వచ్చినవి, ఇవన్నీ చర్చ జరుగుతూ ఉంది. సో ఇది ఉన్నత వర్గాల మీడియాలో ఇదంతా నడుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ, ముఖ్యంగా బీసీలకు సంబంధించిన ప్రజలు ఇప్పటికీ యూనిటీ తెచ్చుకొని తాము అధికారంలోకి రాకపోతే భవిష్యత్ అంతా అంధకారం అయ్యే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ రేపైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తున్నాయి. మరి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ సంబంధించి ఇచ్చిన తర్వాత వీళ్ళు జాయిన్ అయిన తర్వాత మరి ఎన్ని రోజుల వరకు డ్యూటీ చేస్తారా, సో మధ్యలో ఏమైనా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా, నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా, అనేక అంశాలను అయితే మనం భవిష్యత్తులో చూడబోతున్నాం.